Welcome to DMP news. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నగర మోగిన నేపథ్యంలో జగిత్యాల జిల్లాలో ఎన్నికల తేదీల వివరాలను బుధవారం రోజున నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ వెల్లడించారు. జిల్లాలోని మూడు నియోజకవర్గాలలో మూడు విడతలుగా సర్పంచ్ ఎన్నికలు ఉండనున్నట్లు, జిల్లాలోని 385 గ్రామ పంచాయతీలలో ఎలక్షన్ కోడ్ అమలులో ఉంటుందని, ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ మరియు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మన జిల్లా పరంగా మనము త్రీ ఫేజ్ ఎలక్షన్ లో వెళ్ళబోతా ఉన్నాం. ఎలక్షన్ డేట్స్ మనకి December 11th date of poll, December 14th, December 17th, మూడు ఫేజ్లో మనం ఎలక్షన్స్ చేసుకోబోతా ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ డిసెంబర్ 11th election కి వెళ్ళబోయేది మనకి కోరుట్ల కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఉన్న ఏడు మండల్స్ డిసెంబర్ 11th వెళ్ళబోతా ఉన్నాయి. జగిత్యాల కాన్స్టిట్యున్సీ తర్వాత చొప్పదండి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మండల్స్, అంటే ఏడు మండల్స్, 5 ప్లస్ 2 ఏడు మండల్స్ మనకి డిసెంబర్ 14th election కి వెళ్ళబోతా ఉన్నాయి. అండ్ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండల్స్ డిసెంబర్ 17th అనగా థర్డ్ ఫేజ్ పరంగా మనకి వెళ్ళబోతా ఉన్నాయి. ఏడు మండల్స్ ఫస్ట్ ఫేజ్, నెక్స్ట్ మండల్లో ఏడు, నెక్స్ట్ ఫేజ్ లో ఏడు మండల్స్, థర్డ్ ఫేజ్ లో సిక్స్ మండల్స్ అనేది మనం వెళ్ళబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనము రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ నోటీస్ అనగా నామినేషన్ స్వీకరణ, ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మనకి ఫేజ్ 1 అంటే కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మనము ఎలక్షన్స్ వెళ్తున్న ఏడు మండల్స్, అందులో సుమారుగా 122 గ్రామ పంచాయతీలు, 1172 వార్డ్స్ అనేది మనకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ వెళ్తున్నాయి. కోరుట్ల కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఏడు మండల్స్ కూడా. దానికి మనకి నామినేషన్స్ అండ్ ఎలక్షన్ నోటీస్ అనేది రేపు మార్నింగ్ 10:30కి మనము ఇచ్చి, రేపు మార్నింగ్ నుంచి 3 డేస్ పాటు నామినేషన్స్ అనేది తీసుకోబోతా ఉన్నాం. ఓటర్ల సంఖ్య జీపీ ఎలక్షన్, వార్డ్ ఎలక్షన్ సంబంధించి 6,07,263, మెన్ 2,89,702, ఉమెన్ 3,17,552, అదర్స్ 9 ఓట్స్, 9 ఓట్స్ ఉన్నాయి. మొత్తం రిజర్వేషన్స్ అవన్నీ కూడా మనం మొత్తం ఫైనల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది.